గత ఏడాది జరిగిన వన్డే వరల్డ్ కప్ అనంతరం పాకిస్తాన్ క్రికెట్లో పెనుమార్పులు సంభవించాయి. బాబర్ ఆజం కెప్టెన్సీపై వేటు వేశారు. 3 ఫార్మాట్లకు ముగ్గురు కెప్టెన్లంటూ ప్రకటించారు. టెస్టులకు షాన్ మసూద్, టీ20లకు షాహీన్ ఆఫ్రిది అని తెలిపారు. అయితే వన్డే ఫార్మాట్ కెప్టెన్ పేరును వెల్లడించక ముందే పాక్ క్రికెట్ బోర్డు యూటర్న్ తీసుకుంది. బాబర్కు తిరిగి పరిమిత ఓవర్ల కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించింది. అంతేకాక టీ20 వరల్డ్ కప్ను అందుకోవాలని ప్రత్యేక ప్రణాళికను రచించింది. ఇక పాకిస్తాన్ ఆటగాళ్ల ఫిట్నెస్ మెరుగుపరచడానికి ఆర్మీ శిక్షణ కూడా ఇచ్చింది. కానీ పొట్టి కప్పులో దారుణంగా విఫలమైంది పాకిస్తాన్ జట్టు. తొలి రౌండ్లోనే ఇంటి ముఖం పట్టింది. అమెరికాను తక్కువ అంచనా వేసి కంగుతింది. అనంతరం ఎప్పటిలాగే భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి ఓటమి పాలైపోయింది. దీంతో పాకిస్తాన్ జట్టుపైనే కాకుండా బాబర్ ఆజంపై కూడా తీవ్రమైన విమర్శలు వచ్చాయి. తనని పక్కకు తప్పించాలని అందరూ కోరుకున్నారు. దీనిపైన బాబర్ ఆజం ఏమన్నాడంటే, 2023 వన్డే వరల్డ్ కప్ అనంతరం కెప్టెన్సీని వదులుకోవాలనుకున్నాను, స్వతహాగా తప్పుకున్నాను. ఆ తర్వాత తిరిగి సారథ్య బాధ్యతలు అందించడం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్ణయం. ఇక పాకిస్తాన్కు తిరిగి వెళ్ళిన తర్వాత టీ20 ప్రపంచ కప్ ప్రదర్శన గురించి మేము సమీక్షిస్తాం. అయితే ఒకవేళ కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలని భావిస్తే ఆ నిర్ణయం నేనే చెప్తాను. దాని గురించి ఏది దాచిపెట్టను. ఏం జరిగినా బహిరంగంగానే చెప్తాను. ప్రస్తుతానికి దాని గురించి ఎలాంటి ఆలోచన లేదు. ఏదో ఒక్క ప్లేయర్ వల్ల వరల్డ్ కప్లో ఓటములు ఎదురుకాలేదు. మేము జట్టుగానే గెలిచాం, జట్టుగానే ఓడాం. అయితే కెప్టెన్గా మీరు నన్ను బాధ్యుడిగా చూపించవచ్చు. ప్రతిసారి నన్నే బాధ్యుడిగా అందరూ చూపిస్తున్నారు. కానీ నేను ఒక్కడే ఆడడం వల్ల గెలవలేదు, నేను ఒక్కడే ఆడకపోవడం వల్ల ఓడిపోలేదు. జట్టులో ఉన్న ప్రతి ఒక్కరి స్థానంలో నేను ఆడాలా? ఆడలేను కదా. అక్కడ 11 మంది ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ బాధ్యతలు ఉన్నాయి తెలుసు కూడా. అందుకే ప్రపంచ కప్ ఆడడానికి వాళ్ళు వచ్చారు. 11 మంది జట్టుగా వచ్చారు. కానీ నేను ఒక్కడనే వచ్చి మైదానంలో ఆడలేదు కదా. జట్టుగా విఫలమయ్యామని నేను భావిస్తున్నా. కాదు, కెప్టెన్గా నువ్వొక్కడివే విఫలమయ్యారని మొత్తం ప్రపంచం అంటుంది. దానికి నేను అంగీకరించలేను. మేము అంగీకరించేది కేవలం నేను జట్టుగా ఓటమి పాలయ్యాము అంటేనే ఒప్పుకుంటాను. కెప్టెన్గా నేను ఎవరిని నిందించలేను, నన్ను నేను నిందించుకోను, ఎవరైనా నిందిస్తే ఒప్పుకోను అంటూ బాబర్ ఆజం చాలా సీరియస్గా వ్యాఖ్యానించాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.